మార్గశిర నాలుగో గురువారం నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీకు అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో లాస్ట్లోని ఒక అమ్మవారి అష్టలక్ష్మి సాంగ్ ఒకటి ఉందండి, చాలా బాగుంది, ఒకసారి వినండి, ఖచ్చితంగా మిస్ అవ్వకండి. సో ఫస్ట్ అయితే గణేష్ పూజ స్టార్ట్ చేస్తాను. గణేష్ పూజ షోడశోపచార పూజ చేసుకున్నాను. సో నేను వేరేగా పసుపు గణపతి పెట్టట్లేదు, నా దగ్గర ఆల్రెడీ గౌరీ గణపతి ఉంది, నేను దానికే పూజ చేసుకుంటున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణపతే నమః ధ్యాయామి. శ్రీ మహాగణపతే నమః ఆవాహయామి. శ్రీ మహాగణపతే నమః ఆసనం సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః పాద్యౌ సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః హస్తయ అర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః గంధం సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః పుష్పాణి సమర్పయామి. శ్రీ మహాగణపతే ధూపం ఆఘ్రాపయామి. శ్రీ మహాగణపతే నమః దీపం సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః తాంబూలం సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః నీరాజనం సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం సమర్పయామి. అలా షోడశోపచార పూజ చేసుకొని గణపతికి ఆరతి అనేది ఇచ్చుకోవాలి. ఒకవేళ మీ దగ్గర తాంబూలం లేకపోతే మీరు ఒక ఇలైచీని తాంబూలంగా సమర్పించవచ్చు. ఇక షోడశోపచార అయిపోయిన తర్వాత నేను ఈరోజు లక్ష్మీ అమ్మవారికి కొంచెం అభిషేకం చేసుకున్నానండి చిన్నగా. సో మహాలక్ష్మి అష్టకం అనేది నేను చదువుకొని నేను మహాలక్ష్మి అమ్మవారికి అభిషేకం అనేది చేసుకున్నాను. నా దగ్గర అన్ని రకాల ద్రవ్యాలు లేవు, సో ఉన్న దాంట్లో నేను చేసుకున్నాను, చేసుకోవాలనిపించి చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ మహాలక్ష్మి అష్టకం చెప్పుకొని నేను అమ్మవారిని అభిషేకం అనేది చేసుకున్నాను. సో ఇక్కడ గణపతికి ఇక గణపతికి ఆరతి ఇచ్చి షోడశోపచారం అనేది నేను కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారికి అభిషేకం చేశాను. సో నెక్స్ట్ ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేసినప్పుడు నేను లక్ష్మీ అష్టకం అనేది చదువుకున్నాను.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమస్తుతే. నమస్తే గరుడారూఢే ఢోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యాగజ్ఞే యాగసంభూతే మహాలక్ష్మీ నమస్తుతే. స్థూలసూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతా మహాలక్ష్మీ నమస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతా మహాలక్ష్మీ నమస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాపవినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్యసమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మిర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభ. ఇక నెక్స్ట్ వచ్చేసి మహాలక్ష్మి అష్టకం అయిపోయిన తర్వాత మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి ఒక పాట అనేది ఉంటుందండి. ఆ పాట లేకపోతే ఆ నార్మల్ అష్టోత్తర శతనామావళి కూడా పెట్టుకొని ఆ పూజ చేసుకోవచ్చు. సో అది నేను చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభామభప్రదాం మణిగణ నానా విధైభూషితాం భక్తాభిష్ట ఫలప్రదాం హరిహర బ్రహ్మదేవి సేవితాం పార్శ్వే పంకజ శంఖపద్మనిధియుక్తాం సప్తాశక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవలతరాంశుక గంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞ త్రిభువన భూతికరి ప్రసిద్ధమహ్యం. ఓం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం స్వధాం సుధాం ధన్యాం హిరణ్మయాం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం చ దితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోత్సంభవాం అనుగ్రహప్రదాం బుద్ధిమనగం హరివల్లభం అశోకమృతం దీప్తాం లోకశోకవినాశినిం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షిం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మనాభధరాం దేవీం పద్మనీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపం ఇందిరాం ఇందుశీతలం ఆహ్లాదచరణీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరిణీం శాంత్యాం శుక్లమాల్యాంబరాం శ్రియాం భాస్కరం బిల్వలినియాం వరారోహం యశస్వినీం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధారీం సిద్ధిం శ్రోణ్యసామాం శుభప్రదాం నృపవేష్మగతానందం లక్ష్మీం వసుప్రదాం శుభం హిరణ్యప్రాకారం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవి విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నిం ప్రసన్నాక్షిం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీ బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం లక్ష్మీం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసీజాం వందే ముకుందప్రియాం. మాతర్నమామి కమలే కమలతాక్షి శ్రీ విష్ణుత్కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతాం సమతాం శరణ్యే. ఇది శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఇక అమ్మవారికి షోడశోపచార పూజ కూడా కంప్లీట్ చేసేసి నెక్స్ట్ ఆరతి సాంగ్ ఒకటి మంచిది పాడానండి, ఒకసారి చూసుకోండి లాస్ట్లోని. సో ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. సో ఈరోజు నాలుగో వారం కాబట్టి మనం పెట్టేది గారెలు, చిత్రాన్నం. సో అది నైవేద్యం పెట్టి తాంబూలం సమర్పయామి. అమ్మవారికి తాంబూలం కూడా, ఒకవేళ మీ దగ్గర తాంబూలం లేకపోతే ఇలైచి పెట్టవచ్చు. ఆ తర్వాత ఈరోజు నాలుగో లక్ష్మీ వారం కాబట్టి మనం కథ కూడా, సుశీల అనే ఆవిడ కథ ఒకటి ఉంది కదండి, మార్గశిర లక్ష్మీ వారంకి ప్రత్యేకమైన కథ ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. సో ఆ కథ చెప్పుకున్న తర్వాత అక్షింతలు అమ్మవారి మీద వేసి ఆ అక్షింతలు అనేది మన తల మీద, పిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అక్షింతలు అనేది జల్లుకోవాలి. సో నీరాజనం సమర్పయామి. లాస్ట్ మంత్రపుష్పం అనేది సమర్పించుకొని అమ్మవారికి చక్కగా దండం పెట్టుకోవాలి. అష్ట ఐశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ఇమ్మని కోరుతూ ఆ అమ్మవారిని వేడుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఆ అమ్మవారిది అనుగ్రహం మనకి కలుగుతుంది. సో నేను ఇలా చేసుకున్నాను. ఇక సాంగ్ వినేద్దాం రండి. అన్ని జగాలకు మూలము నీవే ఆది లక్ష్మివమ్మ, పాడి పంటలను ప్రసాదించు నవధాన్య లక్ష్మివమ్మ, భీరులనైనా ధీరుని చేసే ధైర్య లక్ష్మివమ్మ, జగతికి జయమును కలిగించే గజలక్ష్మివమ్మ, వంశము నిలిపే పాపల నేడు సంతాన లక్ష్మివమ్మ, కార్యాలన్నీ సఫలము చేసే విజయలక్ష్మివమ్మ, జనులను విద్యా బుద్ధులు నేర్పే విద్యాలక్ష్మి వినీవమ్మ. జనులకు విద్యా బుద్ధులు నేర్పే విద్యాలక్ష్మి వినీవమ్మ. సర్వ సౌభాగ్య సంపదలిచ్చే సౌభాగ్యలక్ష్మి వినీవమ్మ. సర్వ సౌభాగ్య సంపదలిచ్చే భాగ్యలక్ష్మి వినీవమ్మ. లను కురిపించే శ్రీలక్ష్మి కరుణించి రావే మహాలక్ష్మి. మము కరుణించి రావే మహాలక్ష్మి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ పాట నచ్చితే please like and subscribe. So కామెంట్లో మీకు ఈ పాట నచ్చిందో లేదో ప్లీజ్ షేర్ చేయండి మీ ఒపీనియన్. Thank you.